प्रार्चितो पियम मेदा स्वजनम द्वाराचतः वदपुरन्नदर शक्तिदा आर््चितो प्रार्चिताह ओम यास्मि नीर्या बला पुष्पायाश्च पुष्निहि सर और आठ बार करके दीशेर अमरण भगा को धन दृष्टि से सर ओम यास्मि नीर्या बला पुष्पायाश्च पुष्निहि पुपुषणा दान अलमrowData पुष्प दृष्टि से पुनर वकन वदन अति ओम मेने मातरम दोहो पुज्या दाने एकदा మమ్ రూపేణ అవిజాకస్మై దేవా అని క్వన్ అయించ బ్రహ్మా

ఈ బిల్లు పెంచుకుని ఆ కొత్త ఆ గోలి సార్ అంతమైందా ఎడపల్లి మండలంలో నా మహిళలందరూ కలిసి ఏదన్నా వృత్తి పరంగా పని చేసుకోవడానికి మాట్లాడుకోవడానికి ఒక మహిళా బిల్ నిన్న ఆవేదనతో ట్రైలర్ బిల్డింగ్ మండలి ఎడిపార్డు కట్టడం జరిగింది అది కంప్లీట్ అయింది అదేవిధంగా టైలెట్స్ బాత్రూమ్లు అవసరం కాబట్టి తప్పనిసరిగా అధికారులకు చెప్పినాం బాత్రూమ్ కూడా కట్టని చెప్పడం జరిగింది వాటర్ లేకుంటే వాటర్ సోర్సెస్ కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా మనమందరము లేదంటే తినుకుంటా ఇబ్బందులు పడుతూ ఉన్నాం కాబట్టి మనము తయారు చేసే మనమే కూరగాయలు పండించుకోవచ్చు కోళ్ళు పెంచుకోవచ్చు కొట్లు పంచుకోవచ్చు పప్పులు మనమే ఇది తొగ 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 చెట్టు తొగ చెట్టు మినప మినప ఇవన్నీ మనమే వేస్తాం మనమేమో ఇరవై రూపాయలకు అమ్ముతాం కూడా మళ్ళా గిట్టి అని ముప్పై రూపాయలు తెచ్చాము ఇవన్నీ మనమే అమ్ముకునే విధంగా మనము బండు పండించినవి మనకు అవసరాల కొరకు మనమే పండించే విధంగా మహిళని అభివృద్ధి చేయాలని చెప్పడం జరిగింది అదేవిధంగా బట్టలు కూడా మనము బట్టలు మీరందరూ కటింగ్ చేసే వాళ్ళని మంచి వాళ్ళని పెట్టుకుంటే మీరు బట్టలు కూడా కుట్టేది అంటారు కాబట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ మిషన్స్ ఉన్నాయి కరెంటు కూడా వచ్చినాయి జాతర కాని వాళ్ళకు కాళ్ళతో రుతిన వాళ్ళకు ఈ ఆ స్టిచ్చింగ్ మిషన్ కూడా ఒక నాలుగు అని చెప్పడం జరిగింది ఈ విధంగా అధికారులు కానీ మేము కానీ మనందరికి ఏం చేసుకుంటే అది కంజన్షన్ కావాలా ప్లస్ మనకు ఉపయోగపడాలి బ్యాంకు నుంచి మనం డబ్బు తీసుకుంటాం ఎందుకు తీసుకుంటున్నాము ఒక్కరు అంటే ఒకళ్ళు కాదు ఆ తీసుకున్న డబ్బులతో బాగా పని చేసుకొని నలుగురు పైసలు వస్తే మన పిల్లలకు బాగుంటుందన్న ఆలోచన రావాలి కానీ మనం పండిస్తున్నాం వాడికి ఏదో ఊకనైనా మనకి ఏదో తయారు పల్లె ఉన్నది పల్లె ఏం పల్లెంటున్నా పల్లెత్తులు ఉన్నాయి అది ఇల్లు మనము అమ్మితే ఐదారు రూపాయలకు కేజీ కొట్టం అది వాడు ఇంత మసాల వేసి అది మళ్ళా అంటే పది రూపాయలకి పోతాం అది మరి చేయరా ఇటువంటి అన్నీ మనం చేసుకోవచ్చు పప్పులు కానీ ఇటువంటివి కానీ తప్పనిసరిగా ఆయిల్ మన దగ్గర పల్లె పడినది కానీ మనం తినే ఆయిల్ అంతా చేసిన ఆయిల్ ఇది వంట లేసే ఆయిల్ సగ్ ఇది ముందు మనం పెద్దోళ్ళు మన తాతలు గానుగుతో నేను తినేదే వాస్తవం ఇప్పుడు కూడా ఇవన్నీ మంచిగా అని గానుగు పెడుతున్నాం అటువంటిది కూడా పెట్టుకోవాలా అది కొద్దిగా ఒక యాభై రూపాయలు ఎక్కైనా మనకు ఆరోగ్యాన్ని కాపాడుతుంది దుకాణలో పోకుండా పోతుంది ఆరోగ్యం కూడా ఉంటాం ఇటువంటి అవగాహన తెచ్చి తప్పనిసరిగా మహిళలను కూడా అభివృద్ధి చేసే విధంగా అడుగుతా అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు ఊటనన్నా పాద విధానాలు చెప్పకుండా కొత్త కొత్త ఏవి వచ్చినాయి మనం ఈ ఏరియాలో ఏం అంతమో አይ እኔ ጋር